మొత్తానికి ఇప్పుడుండే పొజిషన్లో నెంబర్ 1 వెరైటీ అంటే 5 లీటర్స్ ఓన్లీ ఈ కొద్ది చెట్లకు మాత్రమే పోసిన అంతే. మాకు వచ్చే ప్రాబ్లం ఈ తోటకు ప్రాబ్లం ఇదే, చీలిపోవడము, అదిను నెమటోడు. ఇది వస్తే కాయ కొనరు సార్, ఇంకా అసలు వేస్ట్ ఇది.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం జనార్ధన్ రెడ్డి బుక్కరాయ సముద్రంలో జామ తోట రైతు. ఇతనికి 10 ఎకరాలు ఉంది. కొన్ని మొక్కలకి మన నెమ్జాప్ని ఇచ్చాం. ఇప్పుడు ఈ తోట చూడటానికి వచ్చాం. ఇంకొన్నిటికి దెబ్బతిని ఉంది. ఇప్పుడు జనార్ధన్ రెడ్డి చెప్తాడన్ని.
మన పక్క రైతు చెప్పినాడు, ఒకసారి చూడండి మీకు ఇది ఫిట్ అయిందంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఒక 5 లీటర్స్ వరకు తెప్పించినాను. కొన్ని మొక్కలకి వేసిన, కొంచెం బాగానే ఉంది, ఇంప్రూవ్మెంట్ అయితే కనపడుతుంది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, దానికి ఇంకో 10 లీటర్స్ కానీ తీసుకొని పోద్దాం అనుకున్నాను. వేసిన 20 రోజులకి చిన్న చిన్న ఇగుర్లు వచ్చినాయి. ఇప్పుడు కొద్దిగా స్టేజ్ ఉంది. అదే ఇంకొక 10 లీటర్స్ పోస్తే మొత్తం ఫిట్ అవుతుందని అనుకుంటున్నాను.
అది దెబ్బతిన్న మొక్క వయసు, ఆ దెబ్బతిన్న దాన్ని బట్టి ఇవ్వాలి. మనకు మామూలుగా ఏంటంటే ఫోన్లో ఇవన్నీ అడుగుతాం, నీ మొక్క ఫోటో పెట్టు, ఇవన్నీ ఇందుకే అడిగేది. ఎందుకనంటే మనం ఇది మన కెమికల్ మందు మాదిరి కాదు కదా, ఆకులు కషాయం ఇవన్నీ కూడా మనం మొక్క గురించి అడిగి దాని ప్రకారం ఇస్తామన్నమాట.
ఈ మొత్తానికి ఇప్పుడుండే పొజిషన్లో నెంబర్ 1 వెరైటీ అంటే ఇంకా దీనికన్నా వెరైటీ అయితే ఇంకా రాలే.
ఇదా ఏం వెరైటీ ఇది?
విఎన్ఆర్ తాయిగావా అంటారు.
విఎన్ఆర్.
విఎన్ఆర్ వైట్, విఎన్ఆర్ బిహి అని స్టార్ట్ చేసినారు మన ఇక్కడ ఇండియాలో అయితే వీళ్ళకి.
దీనికి కూడా వేయాలి. నువ్వు ఇలా వస్తావు కదా, ఇట్లా చూసుకో, ఎండు పొల్లలు, ఈ పల్లాకు, ఇవన్నీ సిమ్టమ్స్. ఇవి అయిపోయాక ఇది వస్తుంది.
అది అయిపోయాలకి.
ఈ నువ్వు ముందర ఒకసారి చూసుకో. ఈ మొక్కలకే వెయ్యి. అండ్ ఇందులో 20-25 రోజుల దాకా ఇది నెమటోడ్స్ పనిచేశాక బలానికి మారుతుంది, అందుకనే ఏమి ఇవ్వక్కర్లేదు అంటాం. కానీ మీరు మొదటిసారి నేను మామూలుగా చేత్తో వేయమంటున్నాను కదా, వీక్గా ఉన్నాయని. వీక్గా ఉన్నాక ఒకసారి స్ప్రే ఇద్దు. ఇప్పుడు కాయ
ఇప్పుడు పోయేది సార్, మళ్ళీ అయినా డ్రించింగ్ అయినా ఇది డ్రిప్కైనా వదలచ్చా? ఇది ఇయ్యచ్చా?
సెకండ్ టైం నుంచి ఇద్దు. ఫస్ట్ టైం వీక్గా ఉన్నాయి కదా, అందుకని మనం నేరుగా ఇప్పుడు చూడు, ఈ మొక్కకి 5 లీటర్లు పోస్తున్నాం. 5 లీటర్ పోస్తే సరిగ్గా 5 లీటర్లు దానికే వెళ్తుంది.
ఇట్లా డల్ ఉన్న చెట్లన్నీ దానికి
లేకపోతే 1000 లీటర్లు 10,000 లీటర్లు కలిపి వెళ్ళిపోతుంది కదా.
కలిపి వెళ్ళిపోతుంది.
అది అందుకని వద్దనేది. ఇదిగో ఇది ఊరినే తడి తగులుతుంది.
లేదు మొత్తం అయితే మొత్తం తడుచుకుంటుంది సార్. మొత్తం తడి ఆటి వరకు ఇటు వరకు సెట్ అయ్యే వరకు వదులుతా.
తడిగా ఉంటుందా, నీళ్లున్నాయా?
బాగా ఇట్లా బాగా మొత్తం పారినట్లు అనిపిస్తుంది. నీళ్ళు పారితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది తడి. ఇది లోపలికి ఇంకే అంత కాదు, ఎక్కువ పెడతాం మేము. ఎందుకంటే ఇప్పుడు 1 వీక్ ఒకసారి కదా, 1 వీక్ 10 డేస్కి ఒకసారి పెడతాం కాబట్టి ఎక్కువ పెడతా. ఓ 2 days వదిలేస్తా అట్లే. ఇప్పుడు మనం పోయేనివి కూడా ఉన్నాయి. 5 లీటర్స్ ఓన్లీ ఈ కొద్ది చెట్లకు మాత్రమే పోసిన అంతే.
మరి ఎట్లా పోసావు? చేత్తోనేగా పోయాల్సింది.
చేత్తోనే అంతే మొత్తం 5 లీటర్లు తీసుకొని మొత్తం పోసిన, చెట్టు చెట్టుకి పోసిన 5 లీటర్లు 5 లీటర్లు పోసిన.
చెట్టు చెట్టు సరిపోదు. ఇది ఎన్నేళ్ల మొక్క?
ఇది 3 years అయింది.
దీనికి 8 నుంచి 10 పడాలి. దీనికి 10 పోయాలి. దీనికి వెంటనే పోయించయ్యా,
ఇది రికవర్ అయినాయి.
సరిపోదు. అదే నేను అంటుంది, ఈ 5 ఏళ్ళు కదా, ఈ ఏళ్ళది ఈ ఏళ్ళది తగ్గిందనుకో, ఈ 2 ఏళ్ళకి ఇది ఉంటే ఇది మళ్ళీ బాగా ఫాస్ట్గా కదిలిపోతుంది.
మళ్ళీ కదులుతుంది.
ఇంకొకసారి పోయండి. నేను హ్యాపీగా లేను.
అదైతే నేను
<laughs> ఇదిగో ఇప్పుడు చూసా, మామూలుగా ఇలాంటి ఎండు పళ్ళు ఉంటే ఇక్కడ చిగురు వస్తుందా? నువ్వెన్ని సంవత్సరాల అనుభవం?
నాకైతే 10 years అనుభవం.
10 years. ఇట్లాంటి కొమ్మలకి ఇక్కడ ఎక్కడైనా వచ్చిందా ఎప్పుడైనా?
ఇంకా లేదు లేదు, అంటే కొద్దిగా ఉంటే వస్తుంది, ఇట్లా డ్రై అయితే రాదు.
ఇప్పుడు దీనికి అంటే ఇక్కడ ప్రాణం ఉంది కాబట్టి ఇక్కడ చిగురు వచ్చింది. మన మందులో ఉన్న గొప్పతనం అది. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇది వీటికి వచ్చింది. ఇదిగో తర్వాత నెమ్మదిగా ఈ పచ్చద ఇక్కడ కనపడుతుంది చూడు.
అది డల్ అయింది, అది పోయింది ఇంకా.
ఇప్పుడు ఇది ఉందో చూసావా? ఈ రంగు చూడు ఎలాగుందో, ఈ రంగు. కొత్తగా వచ్చేది నీకంతా కూడా ఇలాగే వస్తుంది. దాని తర్వాత దీని కాయ బరువు పెరుగుతుంది.
కాయ వెయిట్ పెరుగుతుంది.
గ్రోత్ ఫిట్ తర్వాత ఇచ్చుకుంటే నువ్వు మళ్ళీ నెమటోడ్స్ రాకుండా ఉంటుంది.
ఇక్కడి నుండి ఇంక పోయలేదు, ఇక్కడ వరకు ఈ ప్లేస్ మాత్రం పోసినాము.
ఇది ఇరిగిపోయింది అనుకుంటే ఎక్కడొచ్చింది ఇది కొత్త చిగురు. అతను నాతో పాటు లోపలికి వస్తా, సార్ ఎక్కడొచ్చింది సార్ అన్నాడు. అంటే అక్కడ ప్రాణం ఉంది.
అటు
అందుకనే ఎండు పళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఎరక్కొట్టకూడదు. ఎక్కడ ప్రాణం ఉంటే అక్కడ వస్తుంది.
వస్తుంది,
నీకు రెండో ఏడుకి ఏమవుతుందని ఇదంతా మళ్ళీ కమ్మేస్తుంది.
మళ్ళీ కలుసుకుంటుంది.
తర్వాత మీరు కాయ కట్టేది ఏది, మన మా పండుగకి వీటికేగా
కాయలకే.
ఇప్పుడు ఈసారి వచ్చినప్పుడు ఇంత వచ్చినప్పుడు ఈ సైజు వచ్చినప్పుడు ఇంకా కొంచెం తేలిగ్గా ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ఎన్ని ట్యాంకులు స్ప్రే చేస్తారు?
1000 లీటర్లు అవుతుంది సార్.
1000 లీటర్లు. 10 లీటర్లు గ్రోత్ ఫిట్ తీసుకొని ఒకసారి కొట్టేయి. అప్పుడు ఆ మచ్చ ఈ పండుగ కూడా చాలా మటుకు తగ్గిపోతుంది. అంటే అది ఈ సైజులో ఉన్నప్పుడే పెట్టేసిపోతుంది. తర్వాత నీకేమవుతుందంటే కాయ సైజు పెరుగుతుంది, షైనింగ్ పెరుగుతుంది.
ఈ మచ్చలే మెయిన్ మాకు వచ్చే ప్రాబ్లం, ఈ తోటకు ప్రాబ్లం ఇదే మెయిన్. ఇట్లా ఇట్లా చీలిపోవడము, ఇట్లా కావడము, అదిను నెమటోడు. కాయ అంతా రెడీ అయినాక విల్ట్ వచ్చేసినట్లు. అది ఆ కాయని చూడు ఇప్పుడు.
ఇది వస్తే రేట్ ఎంత పడిపోతుంది?
ఇది వస్తే కాయ కొనరు సార్, ఇంకా అసలు వేస్ట్ ఇది.
ఓహో,
ఇక్కడ అంతా గ్రోత్ ఫిట్ ఏమి వేయలేదు సార్, ఇది మన నెమ్జామ్ ఏమి వేయలేదు.
అక్కర్లా, వీటి గ్రోత్ ఫిట్ వాడండి, డ్రిప్లో ఇచ్చేయండి. ఇప్పుడు మీరు డ్రిప్లో నేనేమంటున్నాను, 10 లీటర్లు కదా అంటే 1000 లీటర్లు ఇస్తున్నారు. ముందర రోజు మామూలు నీళ్లు డ్రిప్ ఇచ్చేయండి.
మామూలు ఫుల్గా వాటర్ ఇచ్చేసి లాస్ట్ మళ్ళీ మరుసటి రోజు.
మరుసటి రోజున 1000 లీటర్లు ఇచ్చారనుకో, మిగతా నీళ్ళకి ఇవ్వకుండా ఈ 1000 లీటర్లే పారించవచ్చా?
ఆహా, అట్లా కాదు. 1000 లీటర్లు అంతటికి అంటే 2 నిమిషాలు కూడా ఉండవు.
స్లోగా ఒక 10 నిమిషాలకు వస్తే ఏమవుతుంది?
2 నిమిషాలు కూడా రావు. ఒక నిమిషానికి 1000 లీటర్ల పైన కొడుతుంది. ఒక నిమిషంలో 1000 లీటర్లు కొడుతుంది మోటారు.
అంటే మరి నీళ్లు బాగా కలిసిపోతాయి కదా.
కలిసేదైతే కలుస్తుంది కంపల్సరీ.
ఆహా, అదే మరి ఒక పని చేయగలుగుతారా? మన స్ప్రేయర్ తీసుకొని నాజులు తీసేయి,
నాజులు తీసేసి ఇట్లా పెట్టుకుంటా పోయేది.
పెట్టుకుంటా ఫస్ట్ టైం పోయండి, తర్వాత ఒకసారి స్ప్రే చేద్దాం.
నాకు ఈ నెమటోడ్ ఒకటి పోవాలి సార్, మెయిన్ నెమటోడ్.
నెమటోడ్ అయిపోతాయి, నెమటోడ్ అయిపోతాయి, అదేముంది. ఇప్పుడు ఇది కూడా బతికిపోతుంది అయ్యా.
ఇది నెమటోడ్ ఏమి దీనికి ఏం వేయలేదు సార్ మనము.
దీనికి 15 లీటర్లు పోయి ఇది బతికిపోతుంది. ముందర రోజు బాగా తడి, అది మటుకు గుర్తు.
డైరెక్ట్ డ్రిప్ వదిలేక కాదు కదా, ఓన్లీ దీనికి.
ఆ కలుపు కూడా తీసేసి ఈ ఒక్క మొక్కకే, డౌట్ ఉన్న మొక్కకెల్లా ఏ జనార్దన్ సంతోషం. ఇప్పుడు దీంట్లో మిగతా వీక్గా ఉన్నాయి, అందుకని గ్రోత్ ఫిట్ వాడమని అంటున్నాను. నెమ్జాప్ కూడా కొన్ని మొక్కలకు మళ్ళీ వాడాలి. ఇప్పుడు మనం సత్యసాయి అనంతపూర్ జిల్లాల్లో ఉన్నాం. ఈ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా మీకు చెప్తాం. సెలవు.